Denduluru నియోజకవర్గ ప్రజలందరికీ, ysr congress party నాయకులందరికీ కూడా, కార్యకర్తలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నా. రెండు వేల పంతొమ్మిదిలో మీ బిడ్డగా నేను మీ ముందుకు వచ్చినప్పుడు మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించారు, మీ దీవెనలు అందించారు, ఒక ప్రజా సేవకుడిగా ముందుకు వెళ్ళమన్నారు. అదేవిధంగా ఈ ఐదు సంవత్సరాల పాటు కూడా denduluru నియోజకవర్గాన్ని అభివృద్ధి సంక్షేమం విషయంలో దాదాపుగా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల నిధులను తీసుకొచ్చి ఈ నియోజకవర్గాన్ని మనం ముందుకు తీసుకెళ్ళటం జరిగింది. అదే ఒరవడిని కొనసాగించి ఈ నియోజకవర్గాన్ని మరింతగా అభివృద్ధి చేయాలి, మీ అందరికీ మరింతగా సేవకుడుగా ముందుకు వెళ్ళాలన్నటువంటి ఉద్దేశంతో రేపు nomination వేయబోతున్న ysr congress party అభ్యర్థిగా మీ అందరూ కూడా మరొకసారి ఈ nomination ప్రక్రియలో పాల్గొని మీ బిడ్డను ఆశీర్వదించాలని, రేపు జరగబోయేటువంటి nomination ప్రక్రియలో మా స్వగ్రామం అయినటువంటి కొండలరావుపాలెంలో ఎనిమిదిన్నరకు బయలుదేరి అక్కడి నుంచి రాట్నాలకుంట, రాట్నాలకుంట మీదుగా రాయనపాలెం, రాట్నాలకుంట, పెదవేగి, గోపనపాలెం, సోమరపాడు, తాళగూడెం, కొవ్వలి మీదుగా denduluru చేరుకోబోతున్నా. ఈ జరగబోయేటువంటి nomination ప్రక్రియలో మీరందరూ కూడా ఆహ్వానితులే. మీ అందరూ కూడా వచ్చి నన్ను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క దీవెనలు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.